డాడీ పడుకోదాం.
నీకు జ్వరం వచ్చింది, సర్ది అయింది, ఏమద్దు.
ఆ,
సర్ది సర్ది వచ్చింది, నీకు జ్వరం ఉన్నది.
రాలే.
ఇప్పుడు నువ్వు ఇట్లా ఇట్లా అంటున్నావు కదా, సర్ది అయింది నీకు, జ్వరం రాలే నీకు?
ఆ కాకుండా
ఏ కడుక్కుంటే
చల్లుంది, చల్లుంది,
ఆ? చల్లగా ఉన్నదా? అంటే
చల్లుంది.
చల్లగా ఉన్నదా? ఎట్లా?
చెక్క చెక్క.
ఎందుకు ఇదంతా ఏంది ఇదంతా?
నీళ్ళు పోసుకున్నాం.
నీళ్ళు పోసుకున్నావా? అంటే జ్వరం ఇక వేడి పోయినట్ట?
కాకుంటే ఏమొచ్చలేదు, చల్లుంది.
ఆ. జ్వరం వచ్చలేదా? చల్లగా ఉన్నదా? అంటే ఇప్పుడు నిన్ను ముట్టుకుంటే ఈ చల్లగా ఉంటుంది అన్నట్టు, అంటే నీకు జ్వరం ఉండదు అన్నట్టు.
చల్లు.
ఆహా, ఏమద్దు, నీకు జ్వరం వచ్చి నేను తీసుకోపోను,
తీసుకో
తీసుకోపోను.
తీసుకో.